Hi friends, welcome to Anu creation. ఈరోజు వచ్చేసి మనం V-neck model బ్లౌజ్ అనేది ఏ విధంగా stitching చేసుకోవాలనేది చూసేద్దాము. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ అనేది చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా స్టార్ నెక్ అనేది ఇచ్చేసాను. హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను, చిన్న పఫ్ రాసి పఫ్లు. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ షేప్ అనేది ఉంటుందండి. కట్ వర్క్ మోడల్లో చాలా బాగుంటుంది. ఇలా మనకి నెక్ అనేది ముందుగా నార్మల్ నెక్ కొలతలతోనైతే మనం మార్కింగ్ చేసి పెట్టేసుకున్నాం కదా. నేను వచ్చేసి ఎక్కువగా మనకు నెక్ అనేది ఎక్కువ మార్కింగ్ చేసినప్పుడే కట్ చేయలేను. నేను ఎప్పుడైనా మిషన్ కుట్టేటప్పుడు బ్లౌజు stitching చేసేటప్పుడు మాత్రమే నెక్ అనేది కట్ చేస్తాను. మనకి అనుగుణంగా ఏది వీలైతే అలా అయితే పెట్టుకోవడం బెటర్ అండి. అందరి కటింగ్ అనేది ఒకేలాగా ఉండాలనేది ఏం లేదు. ఎవరికి నచ్చినట్టుగా అయితే మనకి ఏది వీలైతే అదైతే పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి దీనికైతే తిప్పేసుకోవడమే. ఇక్కడ మనకు ఈ క్లాత్ అనేది చాలా జారిపోయే క్లాత్, మనకు ఎంత స్టిఫ్గా అనేది అసలే ఉండదు. చూడండి, ఇక్కడ నేను ఒక పిన్ అనేది పెట్టేసుకున్నాను కదా, నెక్ అనేది జారకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం ఇలా పిన్ పెట్టుకొని మనం stitching చేసుకున్నామంటే తిప్పేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇలా మనం పైన క్లాత్ అనేది ఇచ్చేసాం కదా, పైన క్లాత్ను సమానంగా పెట్టేసి మనం ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. మనము కటింగ్ ఎంత చేసామో మార్కింగ్ అనేది అదే విధంగా అయితే వచ్చేస్తుంది. ఇది పై వైపు నుండి అయితే వేస్తున్నాను. మనకు ఇట్లా నెట్ క్లాత్ లాగా అయితే మనకు కనబడుతుంది కదా నెక్ అనేది. ఈ విధంగా అయితే మనకు పై వైపున పెట్టేసి క్లాత్ అనేది పైన క్లాత్ మనకు ముడతలు రాకుండా సాఫ్ట్గా అనుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. క్లాత్ అనేది చాలా పల్చగా ఉంది. మనకి ఇలా జారిపోయే క్లాత్ అంటే ఎంత జార్జెట్ క్లాత్ అంటే ఎలా ఉంటుంది మీకు కూడా తెలుసు కదా. షైనింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది, క్లాత్ షైనింగ్ సూపర్గా ఉంటుంది. చూడండి, మొత్తానికి ఇలా అయితే నెక్ అనేది కుట్టేసాం కదా. ఇప్పుడు కట్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల క్లాత్ మనకి నెక్ అనేది ఎక్కడ కూడా మిస్టేక్ రాకుండా వంకర అనేది అసలు రాదండి, చాలా బాగా అయితే వస్తుంది. ట్రై చేయండి నచ్చితే. చూడండి, ఈ విధంగా మనం మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా కటింగ్ చేయడం వల్ల మనకు తిప్పేసినప్పుడు ముడత అనేది రాకుండా ఉంటుంది. వీ నెక్ మోడల్లో కంపల్సరీగా ఇలా టక్స్ ఇచ్చారంటే షేప్ అనేది వస్తుంది. ఏ నెక్కైనా కానీ మనము తిప్పేసినప్పుడు కటింగ్ చేసుకోవాలండి, టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన కుట్టేసిన క్లాత్ కుట్టున్నాయి కదా, అదైతే విప్పదీసేసుకున్నాము. మనం లోడింగ్ చేసుకోవాలనుకున్న లోడింగ్ అనేది చేసుకోవచ్చండి దీన్ని షోల్డర్ కాడ, చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా.
అందరూ ఒకేలా కుట్టాలి, అందరూ ఒకేలా కట్ చేయాలి అనేది అయితే ఏముండదు కదా. మనకి ఏది నచ్చితే అలా అయితే కట్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్ అనేది బాగా వస్తే మన కస్టమర్ అనేది మెచ్చుకుంటే సరిపోతుంది, అంతే కదా అంటారు కదా. చూడండి, ఈ విధంగా అయితే మనము కట్ చేసాం కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక టైలర్కు ఒక టైలర్కు అసలు పొంతనే ఉండదండి. కొంతమంది ఒక విధంగా కట్ చేస్తారు, కొంతమంది ముందే కట్ చేసుకొని పెట్టేసుకుంటారు. ఈ విధంగా చూడండి, మొత్తానికైతే టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసుకొని మనకి దీనికి ఈజీగా మనకి నెక్ అనేది అసలు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. నార్మల్గా తిప్పేసుకొని దీని మీద మనకు పైపింగ్ కావాలనుకుంటే ముందు తిప్పేసుకోకుండా మనం పైపింగ్ వేసుకోవచ్చు. దీనికైతే పైపింగ్ వేయట్లేదు. ఇది మొత్తం శారీ కూడా సెల్ఫ్ కలరే అండి. సెల్ఫ్ మొత్తం అంటే రన్నింగ్లోనే వచ్చింది బ్లౌజు, అందుకోసమనే పైపింగ్ అయితే యూజ్ చేయట్లేదు. నార్మల్గానే తిప్పేసుకొని అయితే పెట్టేసుకున్నాను. బ్యాక్ నెక్ అనేది ఇలా అయితే తిప్పేసి అయితే పక్కకు పెట్టేశాను కదా. ఇక ఫ్రంట్కి వచ్చేసరికి ఫ్రంట్ అనేది మొత్తానికి ఇలా తిప్పేసుకొని ఈ మొత్తం ఫ్రంట్ కూడా మనం స్టార్ నెక్ పెట్టేసాం కదా. ఆ విధంగా అయితే మనకి ఇది సాధారణంగా అందరికీ అయితే తెలిసే ఉంటుంది కదా, అందుకోసమనే ఫ్రంట్ అనేది తిప్పేసడం చూపించలేదు. షేప్ కూడా మనకి ఇలా డాట్స్ అనేది పెట్టేసి ఇలా అయితే మనం చెక్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కానీ డాట్స్ పెట్టినాక మనము ముందు పార్ట్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టికి ఏ విధంగా అయితే మనకి హెచ్చు తగ్గులు వస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మనం సెట్ చేసుకోవాలి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కాడ సమానంగా ముందే చెక్ చేసుకోవడం వల్ల మన తర్వాత మనం కుట్టేసిన తర్వాత హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది లోడింగ్ అనేది మనకు షేప్ బెల్ట్ను లైనింగ్ క్లాత్కు ఒకటి మరియు ఒరిజినల్ క్లాత్ను ఒక పీస్ పట్టుకొని అయితే మనకి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ షేప్ బెల్ట్ 3 పీసెస్ అనేది ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకోసం అంటే మనకు షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటే ముందు పార్ట్ అనేది చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది ఫిట్టింగ్ అనేది. చూడండి, మనం షేప్ బెల్ట్ ఒకవేళ రెండే క్లాతులు తీసుకున్నామంటే మనకు షేప్ బెల్ట్ ఇట్లా పైకి లేసినట్టుగా వస్తుంది. అందుకోసమని ఎప్పుడు కానీ 3 క్లాత్ అనేది తీసుకోవాలి. లోపలికి వేసేది ఒక్కొక్క దానికి కలవకున్నా కానీ మనం వేసుకోవచ్చు, ఎందుకంటే లోపలికి పోతుంది కాబట్టి క్లాత్ లేనప్పుడు. చూడండి, మొత్తానికి ఇట్లా మన షేప్ బెల్ట్ కుట్టినా కూడా మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ను మనకు వదిలేసిన క్లాత్ను ఇలా ఫోల్డ్ చేసుకొని మనం లోడింగ్ చేసుకోండి. ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది, బ్లౌజ్ కూడా నీట్ ఫినిషింగ్ అనేది కనబడుతుంది, చాలా బాగుంటుందండి. షేప్ బెల్ట్ లోడింగ్ చేసుకోవడం వల్ల ఖర్చు గుచ్చుకోకుండా ఉంటుంది, బ్లౌజ్ చూడడానికి కూడా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ నెక్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసులు అనేది మనకు షేప్ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే యూజ్ చేస్తాను. ఏ బ్లౌజ్ కుట్టినా కానీ నేను బ్యాక్ సైడు వచ్చిన క్లాత్తోనైతే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది అడ్జస్ట్ చేస్తాను అనేది ఇది చాలా అయితే మంచి టిప్ అండి. మనకు వేరే క్లాత్ అనేది వెతుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకు వజన్ ప్లేస్ తక్కువగా అనిపించినప్పుడు షేప్ బెల్ట్కి తీసుకుంటే మనకు వేరే లైనింగ్ క్లాత్ తీసుకొని కాజా పట్టి అనేది వేసేసుకోవచ్చు. చూడండి, మనకి ఇలా ఆల్మోస్ట్ ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రానే ఉంది కాబట్టి మనకు బ్యాక్ సైడ్ వచ్చిన పీస్ను అయితే మనకు ఈ విధంగా పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఉక్స్ పట్టి మాత్రం మనకు ఒక ఇంచు మందం అయితే మనం కట్ చేసుకొని మళ్ళీ అయితే మనము స్టిచ్ చేసుకోవాలి. చాలా అయితే బాగుంటుందండి. మనం క్లాత్కి అయితే మనకి ఎక్కువగా వెతుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా సెట్ చేసుకోండి, టైం సేవ్ అవుతుంది. చూడండి, మనకు మొత్తానికి షేప్ ఉక్స్ పట్టీని కాజా పట్టీని ఈ విధంగా కుట్టుకోవాలనేది. ఇప్పుడు కాజా పట్టి మళ్ళీ అయితే ఒక డబుల్ స్టిచ్ అనేది వేసేస్తాను కదా. చూడండి, ఉక్స్ పట్టీకి అయితే మనము ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే మనము కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ నెక్ సైడ్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమనే మనకు హాఫ్ ఇంచ్ మందం కట్ చేసుకొని ఇదే క్లాత్ను మళ్ళీ డబుల్ ఫోల్డ్తోనే కుట్టేసుకున్నామంటే ఉక్స్ పట్టి కూడా మందంగా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. చూడండి, మనకి ఉక్స్ పట్టి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక కుట్ట అనేది వేసేస్తున్నాం కదా. మధ్యలో కూడా మనకు కావాల్సుకుంటే ఒక ఫోల్డ్ అనేది ఇచ్చుకుంటే మనకు ఈ క్లాత్లకు మనకు ముడత అనేది రాకుండా ఉంటుంది. ఉక్స్ పట్టి కొంచెము లోపల సైడ్కి పెట్టుకోవాలి కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది వస్తూ ఉంటుంది. కాజా పట్టికి బయట వైపుగా వస్తుంది కాబట్టి దానికి ఎక్కువ అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా అయితే మనం షేప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. రెండింటిని సమానంగా పెట్టేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోండి. మన కట్ వర్క్ అనేది ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ కోసం నేను హ్యాండ్స్కి ఎంత లెంత్ తీసుకున్నామో మనకి అంత లెంత్తోనైతే మనం బక్రం పీస్ అనేది తీసేసుకున్నాను. దానితోనే మనకి ఈ విధంగా మనకు ఏదన్నా స్కాలర్ కోసం మనకు కట్ వర్క్ షేప్ రావడం కోసం ఏదైనా రింగ్ అయినా కానీ ఇంకేదైనా మనకు తీసుకొని ఇలా కట్ వర్క్ షేప్ అనేది ఇచ్చేసుకొని మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకొని నీట్గా ఉంటుంది. మనకు డ్రా చేసుకునే విధంగా ఇవి మొత్తాన్ని ఇలా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుందండి. ఎక్స్ట్రా ఉన్న పీసును ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి మనం మధ్యలో మనం జరిగిపోకుండా రెండు ఒకే విధంగా ఉండాలని ఒక కుట్ట అయితే వేసాం కదా. ఇప్పుడు దాన్ని ఇప్పదీసేసుకొని మళ్ళీ మనం వేరే అడిషనల్గా క్లాత్ తీసుకొని దానికైతే మనకు ఇలా స్టిచ్ వేసుకోండి. బక్రం పీసును స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు లైన్స్ హ్యాండ్స్ అయితే మనకి ఇలా లైనింగ్తోనైతే అటాచ్ చేసి పెట్టేసుకున్నాం కదా. అటాచ్ చేసి పెట్టుకున్న దాన్ని ఈ విధంగా ఒక సైడ్కు నార్మల్గా స్టిచ్ వేయండి. మనం బక్రం పీస్తోని కట్ వర్క్ చేసిన పీసును మన హ్యాండ్స్కి తీసుకున్న పీసు రెండింటిని కలిపి ఒకసారి అయితే మనకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఒక కాడ ఎక్కువ ఒక కాడ తక్కువ అనేది రాకుండా ఉంటుందండి. ఇలా మనం ఫస్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కట్ వర్క్ షేప్ అనేది ఇచ్చుకోవాలి.
ఇలా ఇవ్వడం వల్ల చాలా బాగా వస్తుంది. మనకు షేప్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా నీడిల్ని కిందికి దింపుతూ మనకి ఇలా అయితే మొత్తాన్ని జరుపుకుంటూ స్టిచ్ వేసుకోండి. కట్ వర్క్ షేప్ ఇవ్వడానికి కొంచెం టైం కూడా పడుతుంది. ఎందుకంటే ఏ షేప్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా కుట్టాలంటే, నీట్ ఫినిషింగ్ రావాలంటే మనం సూదిని అనేది కిందికి దింపి టెన్షన్ పైకి లాబట్టి ఇలా స్టిచ్ వేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తానికైతే ఇలా అయితే స్టిచ్ వేస్తున్నాను. మొత్తం ఇలా మొత్తం అయిపోయేదాకా మొత్తం ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనకి కట్స్ ఇచ్చుకోండి. మనకు కట్ వర్క్ షేప్లో మధ్యలో ఇలా వచ్చింది కదా, ఆ మధ్య మధ్యలో మనకు కట్స్ ఇచ్చుకోండి. సెకండ్ కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్ వేసుకోండి. లైనింగ్ని అయితే మనకు జాయిన్ చేసుకొని మనకి ఇప్పుడు కట్ వర్క్ షేప్ కూడా సేమ్ కూడా ఇదే విధంగా అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా వేసిన కట్ వర్క్ పీస్ని కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతా కట్ చేసుకొని మధ్య మధ్యలో ఒక టక్స్ అనేది పెట్టుకోండి. చాలా బాగా వస్తుందండి కట్ వర్క్ షేప్. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా. ఈ డిజైన్ వేయాలంటే చాలా అయితే లుక్ వస్తుంది. మనకు నెక్కైనా కానీ డ్రెస్లకైనా కానీ ఇప్పుడు దేనికైనా కానీ ఇలాంటి షేప్ కట్ వర్క్ షేప్లు అనేది చాలా ఇచ్చుకుంటున్నారు. మనకు వర్క్ మోడల్లో కూడా ఎంబ్రాయిడింగ్ అయినా కానీ మగ్గం వర్క్లో కానీ ఈ షేప్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కదా. చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా లుక్ వస్తుంది. ఈ మధ్య మధ్యలో బీడ్స్ కూడా అప్లై చేసుకుంటున్నారు కాబట్టి చాలా లుక్ వస్తుందండి. చూడండి, మొత్తానికి మనం తిప్పేసి పైన మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందనేది, చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు నేనైతే బక్రం షీట్ అనేది వేసాం కదా, అది అనేది పైకి ఇది లైనింగ్ క్లాత్ అనేది పల్చగా ఉంది కదా, అందుకోసమని మనకు లైనింగ్ క్లాత్ను ఇలా మనకి పల్చగా ఉన్న వల్ల బక్రం షీట్ వేసాం కదా, మనకు ఆ క్లాత్ అనేది పైకి కనబడుతుందని మధ్యలో మనకి ఎక్కడి వరకు అయితే మన బక్రం పీస్ వచ్చిందో అక్కడి వరకు అయితే మనకి ఇలా లైస్తోనైతే అడ్జస్ట్ టోటల్గా హ్యాండ్స్ అయితే కుట్టేసి పక్కకు పెట్టేశాను. అంటే కట్ వర్క్ అయితే ఇచ్చేసి పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు నేను హ్యాండ్స్ని మనకి మొత్తానికి అయితే ఇలా జాయిన్ చేస్తున్నాను. చూడండి, దీనికైతే మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాం కానీ చెప్పాను కదా. పఫ్ హ్యాండ్స్కి మనకి ముందుగానైతే స్టిచ్ చేయలేదు. ఇప్పుడు మన క్లాత్ అనేది హ్యాండ్స్కి మొత్తానికి ఇలా కలుపుకొని ఫస్ట్ నుండి అయితే కుట్టేసుకొని మనకు 1.5 ఇంచ్ అనేది తేడాతోనైతే ఇలా స్టిచ్ వేసుకోండి. మన పఫ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. క్లాత్ ఎంతవరకు అయితే యూజ్ అవుతుందో మళ్ళీ ఇప్పి కుట్టవలసిన అవసరం ఉండకుండా మన షోల్డర్ పైన 1.5 ఇంచ్ వరకు అయితే మనకు స్టిచ్ వేసుకోండి. కుచ్చులు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి. ఒకేసారి అయితే మనకు ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుందండి. టిప్ అనేది ఫాలో అవ్వండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఈ టిప్ ఫాలో అయితే మనకు ఎక్కువ టైం అనేది పట్టదు. చూడండి, మొత్తానికైతే మన క్లాత్ అనేది అడ్జస్ట్ వరకు స్టిచ్ అనేది వేసేసుకున్నాం కదా. పైన మన షోల్డర్ పైన మాత్రము 1.5 ఇంచ్ వరకు అయితే స్టిచ్ వేసుకోండి మొత్తం కుచ్చులతోని. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్ను మనకు ఆ హ్యాండ్స్ వరకు మనకి బ్యాక్ పార్ట్ వరకు అయితే మనకు ఇలా అయితే జాయిన్ చేసుకోండి. చూడండి, పఫ్ అనేది వచ్చేసింది కదా. మనకి ఎంత కావాల్సుకుంటే అంత అయితే నీట్గా వస్తుంది. మనకు కావాల్సిన పద్ధతిలో అయితే మనకి ఇలా స్టిచ్ వేసుకున్నామంటే ఒకేసారి అయితే పఫ్ అనేది కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు అనేది మనకు మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారంగా మనకు సైజ్ జాయింట్ అనేది ఇట్లా సెట్ చేసుకోండి. ముందుగానే మనకు ఆది బ్లౌజ్ ప్రకారంగా కొలుచుకొని మార్కింగ్ వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే మన బ్లౌజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా అయితే వస్తుందండి. మన ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే కుట్టాలనుకుంటే మాత్రము ఇలా అయితే మనకు స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మెజర్మెంట్ తీసుకున్నారంటే మెజర్మెంట్ ప్రకారంగా మనకి ఎంత కటింగ్ చేసుకున్నా కానీ stitching చేసేటప్పుడు మాత్రము కంపల్సరీగా మనం కొలుచుకొని అయితే stitching చేసుకోవాలండి. అప్పుడే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, షేప్ అనేది బాగుంటుందండి. ఇక్కడ మనం పైన ప్లస్ గుర్తు అనేది వచ్చేటట్టుగా చూసుకోవాలంటే మన క్లాత్ అనేది ముందే పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ కాడ మనం కింది కుట్టు పైన కుట్టు కలిసేటట్టుగా సమానంగా పట్టుకొని అయితే మనం పెట్టుకున్నామంటే ప్లస్ గుర్తు అనేది చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్లస్ గుర్తు వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి, చాలా పర్ఫెక్ట్గా హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. చూడండి, షేప్ మనకు ముందు భాగము మళ్ళీ అయితే ఏ విధంగా అయితే ఉందో సైడ్కు రెండో సైడ్ కూడా మనం అదే విధంగా అయితే కొలుచుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఎప్పుడైనా కానీ మన క్లాత్ ముందు భాగం ఎక్కువ వచ్చినప్పుడు మనకు మధ్యలో అనేది ఫిల్స్ అనేది పెట్టేసుకోండి అడ్జస్ట్మెంట్ కోసము, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకి షేప్ బెల్ట్ ఎక్కువగా అనిపించినప్పుడు హాఫ్ ఇంచు పావు ఇంచు ఇలా అయితే మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా అప్పుడప్పుడు బ్లౌజులకి. అలా వచ్చినప్పుడు ముందేలా మనకి ఫిల్స్ అనేది పెట్టేసుకుని డాట్స్ పెడతాం కదా మెయిన్ డాట్కి సూటిగా మనకి ఇంకో డాట్ అనేది పెట్టేసుకున్నామంటే మనకి అది క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యి ఉంటుందండి. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. చూడండి, స్ట్రైట్గా ఇలా మనకు కుట్టేసుకోండి. నీట్గా స్ట్రైట్గా మనకి కుట్టు వచ్చినప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్గా వస్తుంది. ఈ విధంగా మళ్ళీ ఒక 3 స్టిచెస్ అనేది వేయండి. అవుట్ సైడ్ మనకి హెచ్చు తగ్గులు అనేది మనకు ఒకవేళ టైట్ ఫిట్టింగ్ అనేది వచ్చినప్పుడు ఇప్పేసుకోవడానికి ఎప్పుడు కానీ మనకు 3 or 4 stitches అనేది బ్లౌజ్కు వేసుకోవాలి. ఈ విధంగా సైడ్కి స్ట్రైట్గా అయితే వేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా రెండింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసేసి క్లాత్ అంతా మొత్తము హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి. నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, పక్క సైడ్లో కుచ్చుకోకుండా ఉంటుంది. ఓవర్లాక్ లేకుండా కానీ ఈ స్టిచ్ వేసినామంటే మనకు క్లాత్ బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి, నేనైతే హ్యాంగింగ్స్ అయితే మనకి చాక్లెట్ ఫ్లవర్ అనేది stitching అనేది చూపించలే కదా. చూడండి, ఇది అయితే మనకు డిజైన్ చేసి కట్ వర్క్ ఇచ్చేసి ఈ విధంగా పెట్టేశాను. హ్యాంగింగ్స్ కూడా ఇలా మనకి ప్రిపేర్ చేశాను. మీ మధ్యలో చాక్లెట్ ఫ్లవర్ డిజైన్ అనేది పెట్టమన్నారు కాబట్టి కస్టమర్ అనేది ఇలా అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, బ్లౌజ్ అనేది ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. చాలా బాగా అయితే వస్తుంది, నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. క్లాత్ అనేది మనకి చాలా షైనింగ్లో ఉందండి. చూడండి మనకు ఫ్రంట్ అనేది ఏ విధంగా వచ్చిందో. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకు షేప్ అనేది కరెక్ట్గానే ఉంటుంది, తక్కువగా అయితే మనకు ఉండదు. చూడండి V-neck అనేది ఈ మోడల్లో అయితే స్టిచ్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మొత్తానికైతే ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే రాశి పఫ్ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేయడం వల్ల చాలా ఉబ్బెత్తుగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.